కడప జిల్లా బద్వేల్ డివిజన్ పరిధిలోని పోరుమామిళ్ల, కలసపాడు, కాశీనాయన, బి కోడూరు, బద్వేలు, కడప కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కడప పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ హంతకులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటున్నాడని, హంతకులు చట్టసభల్లో వెళ్లొద్దని ఉద్దేశంతోనే కడప పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీలో నిలుస్తున్నానని, ఒకవైపు న్యాయం ఉంది, మరోవైపు అధర్మం ఉంది. న్యాయం గెలవాలో లేదా అధర్మం గెలవాలో ఓటర్ మహాశైలే మీ అమూల్యమైన ఓటుతో తేల్చి చెప్పాలని వారు ప్రజలను కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి బిడ్డలు, ఈ బిడ్డలంటే చాలా ప్రాణం. ఈ బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ కింద పడేసి వాళ్ళ భవిష్యత్తును తొక్కేస్తుంటే ఈరోజు చూస్తూ చూస్తూ ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు 8,000కు, 10,000కు, 12,000 రూపాయలకు చిన్న ఉద్యోగాలు, డిగ్రీలు పీజీలు చదివి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కారణం ఏమిటి? ఎందుకంటే 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. పోనీ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే అవి లేకపోయాయి. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల కింద చెప్పిన మాట, 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి.